మీకు రోగాలు వస్తాయి సార్ ఇక్కడ.
మీకే
దీంట్లో ఏం పెరుగుతాయి అనుకుంటున్నాం?
అవును సార్.
డెంగ్యూ డెంగ్యూ జ్వరం కలిగించే దోమలు, డెంగ్యూ డెంగ్యూ మలేరియా దోమలు పెరుగుతాయి. దీని ఏం పెరిగాయి కాబట్టి ఎప్పుడు కూడా వాటర్ స్టాండర్డ్ కాకుండా చూసుకోండి. ఓకే, కోడి గుడ్డు పెడితే ఏం పెట్టు, బంగారం ఏం పని. ఖచ్చితంగా దో వ్యాధికారక, మలేరియా కారక, డెంగ్యూ కారక దోమలు చూస్తే పెరుగుతాయి. సో ఇంత కష్టపడుతున్నాం, నీకు జ్వరం వస్తే,
వేలు వేలు పెట్టాల్సి వస్తుంది.
డెంగ్యూ జ్వరం వచ్చిందనుకో పదిహేను ఇరవై రోజులు ఇంట్లో పడుకోవాలి. వేలు కావచ్చు, లక్షలు కూడా కావచ్చు, అర్థమైందా? అన్ని డబ్బులు పెట్టాలి. ఏంటి చిన్న నిర్లక్ష్యం, నీకు తెలియదు దీని గురించి, అవునా కదా? తెలుసా? తెలియక తెలియక చేసిన తప్పు, వీళ్ళు కూడా చెప్పాలి. ఓకే, సో అందరు ప్రతి ఎక్కడ ఇదే కాకుండా ఎక్కడ కూడా వాటర్ నిల్వ ఉండకుండా చూసుకోవాలి.
సార్ ఆమె పట్టుకొని మీరు ఇద్దరు బోర్డు కిందే అని
కొబ్బరి బొండాలు కానీ ఇంకెక్కడ కానీ. ఓకే, నీ కూలర్ కూలర్ వాడినావు,
ఆమె పట్టుకుని ఇటు ఇటు రండి, ఇటు రండి అమ్మ, అమ్మ ఇటు పోండి, ఇటు రండి, ఇటు అటు పోండి,
మేము పడేసింది కాదు, నీ కొరకు చూస్తున్నాం నీకు. మళ్ళా కమిషన్ వచ్చి పడేది నీకు, నువ్వు చూసుకోవాలి.
అటు పోండి, అటు పో సిస్టర్.
దీంట్లో కూడా నేను నువ్వే పడాలి అవన్నీ. ఓకే,
ఒకసారి.
ఇస్తున్నా, అందరు ఇస్తున్నా, ఖచ్చితంగా ఇవ్వాలమ్మా. ఎందుకంటే దీన్ని నీకు తెలిసి మొత్తం ఈ వెట్ వేస్ట్ మనం ఎరువు తయారు చేస్తున్నాం. ఓకే, డైవేస్ట్ మనం ఇక్కడ క్రాప్ ఉంటుంది. సో అందరు కూడా అంటే జస్ట్ మనం చెప్పడం ఇట్లా ఫోటోలు తీయడం కాదు, ప్రాక్టికల్గా ఫీల్డ్ మీద జరగాల. ఇంతమంది వచ్చిండ్రు, అవునా కదా? నిజంగా ఆత్మ అంతరాత్మ ఏమంటారు, దిగడం, ప్రెస్కి ఇవ్వడం, అక్కడ వాట్సాప్లో డిపి కానీ పెట్టడం కాదు, అది మొత్తం బోకస్. ప్రాక్టికల్గా ప్రతి ఇంటికి మనకు పరిచయం ఉన్న మన ఎస్హెచ్జి గ్రూప్ కానీ మనం, ఎందుకంటే మొత్తం ఎస్హెచ్జి మన మెప్మాలు అందరూ అందరూ టౌన్లో ఉన్న దాదాపు డెబ్బై ఎనభై శాతం గృహాలు మన మెప్మా సంఘాల్లో సభ్యులు ఉన్నారు లేదా? ఉన్నారు లేదా? వెళ్తే కనీసం ఎనభై శాతం కవర్ అవుతారు. సో అటువంటప్పుడు మనం చేస్తే కష్టం ఇంప్లిమెంట్ అవుతుంది. వేరే వాళ్ళు ఎవరో చేయాలా, మనం వేరే చెప్పాల్సిన మనకు మనమే ఎస్హెచ్జిలో ఎంతమంది మెంబర్స్ ఉన్నారో, ఎంతమంది సభ్యత ఉన్నదో వాళ్ళు, మళ్ళా ప్రెసిడెంట్, సెక్రటరీస్, ఆర్పీస్, మనం మన ఇండాలా దీన్ని ఇంప్లిమెంట్ చేస్తే సరిపోతుంది. మనం ఇవన్నీ షో చేసుడు, మళ్ళా మీటింగ్లు పెట్టుడు, ఈ ఫ్లెక్సీలు పెట్టుడు, ఇట్లా మీటింగ్ ఇవన్నీ అవసరం లేదు. ప్రతి ఒక్కరు మనం ఇక్కడ వచ్చిన వాళ్ళం అందరం కూడా ఒక పది ఇరవై మందికి చెప్తే వాళ్ళు ఇంప్లిమెంట్ చేస్తే సరిపోతుంది, అవునా కదా?
నిజమా కాదని చెప్పేది?
నిజం నిజం సార్.
ఇక్కడ అందరం వచ్చినాం, నిజంగా కూడా ఇంటికి పోయి ఎంతమంది చేస్తామనేది మనం మనకు మనం ఆత్మపరిశీలన చేసుకోవాలి. మన సంఘ సభ్యులు ఎంతమంది చేస్తున్నారు, మనం మీటింగ్ పెట్టుకుంటాం, ఎస్ఎస్జి మీటింగ్. మీటింగ్ పెట్టినప్పుడు అంత దీనికి చర్చ రాదు, వస్తుందా? రాదు. జస్ట్ ఏం రాస్తారు, తీర్మానం ఏం రాస్తారంటే తడి చెత్త పొడి చెత్త గురించి చర్చించనైనది రాస్తారు, కానీ అక్కడ చర్చ జరగదు. జరగదు. జరిగితే ఇంప్లిమెంట్ కావాలా? ఓకే, సో అందరు కూడా ఇక్కడ వచ్చిన వాళ్ళు ఖచ్చితంగా పది ఇంటికి చెప్పాలి, పది ఇళ్ళలో చెప్పాలి, పది ఎస్ఎస్జి మెంబర్కి చెప్పాలి. దగ్గర దగ్గర ఇక్కడ ఇరవై ముప్పై మంది ఉన్నాం అంటే మూడు వందల గృహాలు అవుతాయి. వన్ is to ten, ముప్పై మంది ఇంటూ టెన్ అయితే రాక. నిజంగా చిత్తశుద్ధిగా ఇంప్లిమెంట్ చేయాలంటే చేయొచ్చు, కానీ ఊరికి వస్తాం, ఇట్లా ఫోటో దిగుతాం, డ్రై డ్రై వెట్, మళ్ళీ ఇది వేస్ట్, ఈ వేస్ట్ ఈ వేస్ట్ అంటే వేస్ట్. మనం ఖచ్చితంగా ఫీల్డ్ మీద ఇంప్లిమెంట్ చేయాలా. వచ్చే వెహికల్స్కి జస్ట్ ఎంతో టైం మనం వేస్ట్ చేస్తాం. మనం దీని కూడా కేవలం ఒక పది నిమిషాలు సరిపోతాయి, అవునా కదా? ఒక టెన్ మినిట్స్ డైలీ ఒక పది నిమిషాలు మనం కేటాయిస్తే ఖచ్చితంగా ఈ ప్రోగ్రామ్ సక్సెస్ అవుతుంది. రెండు వేల పది పన్నెండుకి వెళ్ళి ఈ ప్రోగ్రామ్ మనం చూస్తూనే ఉన్నాం. ప్రతి కమిషనర్ వస్తుండ్రు, ఆర్పీస్ వస్తుండ్రు, కొంత కమిషనర్ మారుతుండ్రు, వస్తుండ్రు, పోతుండ్రు, కానీ ప్రోగ్రామ్ సక్సెస్ కావట్లేదు. ఎక్కడ లోపం, ఎక్కడ చిత్తశుద్ధి లేదు. చెప్తున్నాం, మనమే ఫోటో ఇస్తాం, మనమే అందరు చేయాలని చెప్తాం, మన ఇంటికి మనమేం చేయం. సో ఇక్కడ గ్యాప్ వస్తుంది. సో ఈ గ్యాప్ తీయాలంటే మీరందరూ ఒకసారి మీకు మీరు ఆత్మపరిశీలన చేసుకొని ఇంటికి వెళ్ళిన తర్వాత మేం చేస్తూ మా ఇంటి చుట్టుపక్కన గల పది కుటుంబాలతో పది ఫ్యామిలీస్తో ఇది చేయిస్తామని ఒక ప్రతిజ్ఞ తీసుకోవాలి. అయితే సక్సెస్ అవుతుంది. మొత్తం ప్రతి ముప్పై వాళ్ళకి తిరుగుతున్నాం మేము, ముప్పై వాళ్ళకి తిరుగుతున్నాం కాదు, ఎక్కడ కూడా కరెక్ట్గా ఇంప్లిమెంట్ కాలేదు. ఈ వార్డు ఆర్పీ గారు, ఆర్పీ భూమిలో ఒక కలిసిపోయే మట్టిలో కలిసిపోయే అటువంటి చెత్తలు ఇవి. ఓకే, తడి చెత్త పొడి చెత్త ఇవన్నీ. కాకపోతే ఇవి లేకున్నా అవసరం, ఇవి ఉన్నా లేకున్నా మన ఇంట్లో పగిలిపోయిన బకెట్ ఉన్నా, పగిలిపోయిన బకెట్ ఉంది, అమ్మ కలర్ చేసిన డబ్బాలు ఉంటాయి, దాంట్లో వాడచ్చు. ఈ కలర్ డబ్బా ఇదే కావాలా, బ్లూయే కావాలా, రెడ్డే కావాలని కాదు. అల్టిమేట్ మన గోల్ ఏమంటే ఇంటి నుండి వెలువడే చెత్తను సెపరేట్గా ఇవ్వడం, అంతే కదా. అది ఏ డబ్బానా కానీ, బకెట్ పగిలిపోయిన బకెట్ కానివ్వండి, కలర్ వేసిన డబ్బాలు కానివ్వండి, ఇంకేదైనా పనికి రాని ఇటువంటి బకెట్స్ ఉంటే ఒక దాంట్లో తడి చెత్త వేయచ్చు. పొడి చెత్తకు పెద్ద బకెట్ అసలు మన ఇట్లా బియ్యం సంచి ఉంటుంది, దాంట్లో వేసు. ఏముంటాయి పొడి చెత్తలో? పేపర్లు, అట్టాలు ఇప్పి ఇచ్చేయచ్చు, అంతే కదా. దానికి మనకు రంగు రంగుల బకెట్లే అవసరం లేవు. పని చేయాలంటే ఏదన్నా ఒక బకెట్ సరిపోతుంది, ఏదైనా ఒక డబ్బా సరిపోతుంది. ఇదే డబ్బా కావాలా, నాకు బ్లూ డబ్బా కావాలా, నాకు గ్రీన్ డబ్బా కావాలా, నాకు రెడ్ డబ్బాలు కావాలా, ఏదైనా ఒక బకెట్లో మనం ఏదైనా చేయొచ్చు. కాకపోతే చేయాలని మనసు ఉండాలి.
చిత్తశుద్ధి ఉండాలి, ఖచ్చితంగా చేస్తాం. సో నాకు మీపై అందరిపై నమ్మకం ఉంది. మళ్ళీ వచ్చినప్పుడు సడన్గా వస్తాను, రిక్షా ఎంబడిని చూస్తాను ఎంతమంది వస్తుండ్రు, ఏ ఇంటికి వెళ్ళి వస్తుంది, ఏ ఇంటికి వెళ్ళి వస్తుంది. మనం ఆల్రెడీ తీర్మానం చేసినాం, ఎవరైతే చెత్తను సెపరేట్ చేసి ఇవ్వరో వాళ్ళకు పది రూపాయలు పెనాల్టీ ఇస్తాం. ఆ పది రూపాయలు పెనాల్టీ ఎవరికి మీ సంఘంకి పోతుంది. ఓకే, మున్సిపాలిటీ తీసుకోరు మీ పది రూపాయలు. సో ప్రతి ఎవరైనా సెపరేట్ చేయకుండా చెత్త ఇస్తే ఆ సంఘం, ఆమె ఆ సభ్యురాలు ఏ సంఘంలో ఉంది, ఆ సంఘం యొక్క అధ్యక్షులు ఎవరు, కార్యదర్శి ఎవరు, ఆర్పీ ఎవరు అని కనుక్కొని వాళ్ళందరికీ పెనాల్టీ ఇస్తాం. వేస్తారా? పెనాల్టీ కడతారా? మరి పెనాల్టీ కట్టకూడదు. ఓకే, పెనాల్టీ కడితే ఇన్సల్ట్. పది రూపాయలు ముఖ్యం కాదు, ఇన్సల్ట్. పది రూపాయలు నామినల్ కావచ్చు, అందరికీ నామినల్ కావచ్చు, ఈరోజు టీ వస్తలేదు పది రూపాయలు. సో ఇన్సల్ట్ అన్నట్టు అంటే ఇంత చెప్పం కూడా చేయట్లేదు కాబట్టి పెనాల్టీ వేసినట్టే అది ఇన్సల్ట్గా ఫీల్ కావాల్సి వస్తుంది. సో దయచేసి ఆ పరిస్థితి రానియకండి. అందరు కూడా, మీరు అందరు కూడా అవేర్నెస్ ఉంది, చాలా చేస్తున్నారు కాబట్టి అందరు కూడా మున్సిపాలిటీకి సహకరించారు. మన ఊరిది, మన వాడ, మీరుండే వాడ అనేది నేను వచ్చి ఉన్నాను, ఎవరో ఒక డిఎంఏ మేడం వచ్చి ఉన్నది. మన వాడ శుభ్రంగా ఉంటే ఎవడు వచ్చినా కూడా ఈ పబ్లిక్ వాళ్ళకి కామన్ సెన్స్ ఉంది, వాళ్ళందరూ ఎడ్యుకేటెడ్, వాళ్ళకందరికీ అవగాహన ఉంది, వాళ్ళకందరికీ తడి చెత్త పొడి చెత్త మీద అవగాహన ఉంది. ఎవ్వరు కూడా ఎక్కడ కూడా రోడ్ల మీద చెత్త కనబడతలేదు, ఎక్కడ పడితే అక్కడ రోడ్లు అంటే నాశనంగా లేవు, మంచిగా ఉన్నాయి. మురికాలలో కూరగాయలు అన్నం అవి లేవు అంటే పబ్లిక్ అవేర్నెస్ ఉంది. అంటే ఇక్కడ ఉన్న మహిళలు, మగవాళ్ళు ఏం చేయరా మనం, అది అందరికీ తెలుసు, మీరే చేయాల్సింది మార్పు. సో మీరు చేస్తారు కాబట్టి తప్పకుండా మీరు చేస్తే వంద శాతం సక్సెస్. మహిళా శక్తి ఎక్కడైతే అక్కడ ఏ శక్తి కూడా ఏ ప్రోగ్రామ్ కూడా ఫెయిల్యూర్ కాదు. మహిళా శక్తి ఎక్కడైతే పనిచేస్తుందో అక్కడ ఏ ప్రోగ్రామ్ కూడా ఫెయిల్యూర్ కాదు, విజయంగా విజయం సాధిస్తుంది. సో ఇక్కడ కూడా మన వాడకట్లు అందరూ కూడా మీ అంత అంటే అంత ఇంటెలెక్చువల్ కనబడుతుండ్రు, అంత నీట్గా ఉండి కాలనీ. కానీ మళ్ళీ కూడా ఫ్యూచర్లో కూడా దయచేసి ఈ ప్రోగ్రామ్ ఇన్వైట్ చేసి ప్లాస్టిక్ మాత్రం నివారించండి. చెప్పండి పిల్లలకు దాని ద్వారా నష్టం, పెద్దలకు. మన ఇంట్లో పోతే కూరగాయలు పోతే ఒక పది కవర్ తీసుకొస్తాయి, ఎంతసేపు ఉంచుకుంటామా అవి? రెండే నిమిషాలు రాగానే ప్లాస్టిక్ తీసి ఎక్కడ పడేస్తాం, అన్ని మిగతా కూరగాయలు మంచిగా చేసి ఫ్రిడ్జ్లోనే ఎక్కడ పెట్టుకుంటాం. ఒక రెండే నిమిషాల వరకు ప్లాస్టిక్ వస్తుంది, కానీ మొత్తం ఊరిని నాశనం పెట్టిస్తుంది.
హలో,
సో దయచేసి అందరు కూడా ఈ యొక్క చెప్పిన మాటలు మీకు మీకు ఆత్మ పరిశీలన చేసుకుని పాటించాలి.
పోయింది అర్ధగంట మీటింగ్ నడుస్తుంది తొందరగా.
మళ్ళీ ఈరోజు ఫ్రైడే అమ్మ, ప్రతి వారం ఏ ఇంట్లో అయితే ఫ్రైడే ఫ్రైడే జరుగుతుందో, ఎందుకంటే ఇంట్లో ఉన్న అన్ని వెజిల్స్ ఎంటీ అంటే మన ఇంట్లో టైర్లు ఉంటాయి, ట్యూబ్లు ఉంటాయి, మళ్ళీ పైన ఓవర్ హెడ్ ట్యాంక్ ఉంటుంది. ఇంతకుముందు మొన్నకు ఎండాకాలం బాగుండే కూలర్ వాడినాం, కానీ నీళ్ళు అట్లే పెట్టేసినాం. సో అవి దేనికి ఆవాసం అంటే దోమలకు. దోమలకు మనం ఏం చేస్తాం, ఆహ్వానం పలుకుతుంది రండి మా ఇంటికి అంటే వచ్చి ఏం చేస్తాయమ్మా, కుడతాయి. కుడితే తెలుసుగా డాక్టర్ దగ్గర పోతే చక్కగా పది ఇరవై వేలు పోతుంది. సో ప్రతి ఫ్రైడే రోజు మనం ఒక పది ఇరవై నిమిషాలు మనం కేటాయించుకొని ఇంట్లో ఉన్న అన్ని వాటర్ నిల్వలన్నీ పడేసి బయట చేస్తే సరిపోతుంది. కొబ్బరి బొండం సమ్మర్లో తాగినాం, బయట పడేసాం, మనం కనబడే ఎక్కడ మూలకుంటాయి ఆ కొబ్బరి బొండం, ఆ చీకటి ఉన్నాయి డెంగ్యూ కారక దోమ ప్లస్ మలేరియా కారక దోమ దాంట్లో వదిలించింది ఎక్కడో కాదు, ఎక్కడికి వెళ్ళే రాదు, మన ఇంట్లోనే మనం దోమలు పెంచుకుంటాం. సో మన ఇంటి పరిసరాల లోపల మొత్తం ఎక్కడ కూడా నీటి నిల్వ ఉంటే ప్రతి ఫ్రైడే రోజు మొత్తం ఓవర్ హెడ్ ట్యాంక్స్ కానివ్వండి, సంప్స్ కానివ్వండి, మళ్ళీ ఎక్కడ నీట నిల్వ ఉండే ప్లేస్ అన్ని క్లీన్ చేసుకోండి. ఓకే, అర్థమైందమ్మా? ఎందుకంటే మనకు తెలుసు, ఒక ఇంట్లో ఒక్కళ్ళకి అనారోగ్యం వస్తే మొత్తం ఫ్యామిలీ మొత్తం సఫర్ అవుతుంది. మీకు వస్తే మొత్తం పిల్లలు, భర్త వాళ్ళు సఫర్ అవుతారు. వాళ్ళకి వస్తే మీరు సఫర్ అవుతారు. అల్టిమేట్గా మనకు అన్ని విధాల డైలీ యాక్టివిటీస్పై ప్రభావం పడుతుంది. సో దయచేసి ప్రతి ఫ్రైడే డ్రై డే పాటించండి. మరి త్రీ డి త్రీ బిన్స్ సిస్టమ్ని ఫాలోఅప్ చేయండి. మళ్ళీ ప్లాస్టిక్ కూడా నివారించండి. చేస్తారా?
చేస్తామని ప్రమాణం చేయండి అమ్మ.